వీకెండ్ అంటేనే బిజీ బిజీగా పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాం కదా. అలాంటిది ఈ వీకెండ్ పిల్లలతో సరదాగా అలా కొంచెం సేపు పార్క్కి, అలాగే హెల్తీగా ఉండేటువంటి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఈవినింగ్ టైంలో పిల్లలకి, అలాగే నేను వారానికి సరిపడా తెచ్చుకునేటటువంటి మార్కెట్లో కూరగాయలు, ఇవన్నీ ఈ రోజు ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియోలో Saturday vlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. Saturday evening vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ త్రీ టెన్ అయితే అవుతుందండి. ఇప్పుడే నేను హెడ్ బాత్ చేసి అయితే వచ్చేసానండి. యాక్చువల్గా ఈరోజు ఫోర్త్ వీక్ ఫోర్త్ సాటర్డే కదా, పిల్లలకైతే యాక్చువల్గా అయితే స్కూల్ ఉండదండి. కానీ బట్ ఈ సాటర్డే అయితే పిల్లలకైతే స్కూల్ ఉంది. రీజన్ ఏంటి అని అంటే లాస్ట్ వీక్ అంతా హెవీ రైన్స్ వల్ల పిల్లలకి మొత్తం హాలిడేస్ అయితే ఇచ్చేసారండి. అందుకని చెప్పేసి ఈ వీక్ వచ్చేసి హాలిడేస్ ఇవ్వకుండా స్కూల్ అయితే పెట్టేశారండి. బాబుకి వచ్చేసి హాఫ్ డేనే ట్వెల్వ్ థర్టీ వరకు వచ్చేసాడు. పిల్లలిద్దరికి అయితే స్కూల్ అయితే సాటర్డేనే ఫుల్ డే అయితే ఉందండి. పెద్ద పాప అయితే వ్యాన్కి అయితే వచ్చేసిద్ది కదా, చిన్న పాపనైతే నేనే పిక్ చేసేసుకోవాలి. కొంచెం నాకు పీరియడ్ టైం అయిపోయి ఫిఫ్త్ డే అండి, అందుకని చెప్పేసి కొంచెం హెడ్ బాత్ అయితే చేశాను. ఇంకా ఎలాగో వెళ్తున్నాను కదా స్కూల్ దగ్గరికి అని చెప్పేసి ఇలా వాటర్ కారుకుంటూ వెళ్ళిపోతే బాగుండదు కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇలా డ్రై పెట్టుకొని మామూలు తలకైతే డ్రై పెట్టేసుకుంటూ ఉన్నానండి. నేను నార్మల్గా రెగ్యులర్గా పికప్ చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు అయితే ఏమి రెడీ అయితే ఏమి వెళ్ళనండి. చాలామంది అయితే రెడీ అట్లా వస్తూ ఉంటారు, కానీ నేనైతే ఓన్లీ ఫేస్ వాష్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా ఎలాగో ఈవినింగ్ ఈరోజు పార్క్కి వెళ్దాం అనుకుంటున్నాము. పిల్లలు వచ్చిన తర్వాత అప్పుడైతే టైం ఉండదు కదా అంత పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అవ్వాలంటే, అందుకని చెప్పేసి ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇలా హెడ్ బాత్ చేసేసి ఇంకా ఆల్రెడీ ఇంకా టైం అయిపోతుంది కదా, పాపను పిక్ చేసుకోవడానికి అయితే వెళ్దామని అనేసి అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇలా ఎక్కువ డ్రై పెట్టుకోవడం కూడా మంచిది కాదండి, ఎక్కువ హెయిర్ ఫాల్ అయితే అవుతూ ఉంది. మరి అట్లా వాటర్ గారుకుంటూ వెళ్తే బాగుండదు కదా, అందుకని చెప్పేసి కొంచెం లైట్గా ఆ వెట్టంతా పోయేటట్లు కొంచెం వాటర్ అంతా డ్రై అయ్యేటట్లు కొంచెం పెట్టేసుకొని ఇంకా ఇలా అయితే క్లిప్ పెట్టేసేసుకొని ఇప్పుడు స్కూల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నానండి. త్రీ ట్వంటీ అలా అయితే అయిపోతుంది. త్రీ టెన్ కల్లా అయితే స్కూల్లో అయితే ఉండాలండి. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్కూల్ దగ్గరికి వెళ్ళేసి పాపనైతే పిక్ చేసుకొని వచ్చేసానండి. వచ్చేసేటప్పుడు రిటర్న్లో పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఇలా కర్సివ్ రైటింగ్ బుక్ కావాలి, ఇంకా బాగా నేర్చుకుంటామని చెప్పేసి, అందుకని చెప్పేసి పిల్లలిద్దరికి టూ అయితే తీసుకొచ్చానండి. ఒక టూ నెంబర్ ఒక త్రీ నెంబర్ అయితే తీసుకొచ్చాను. టూ నెంబర్ అనేది కొంచెం నార్మల్గా ఉండిద్దంట, అంటే కొంచెం ఈజీగా ఉంటుందంట. చిన్న పాప తీసుకొచ్చాను. త్రీ నెంబర్ అయితే కొంచెం టఫ్గా ఉండిద్దంట అండి, అది కొంచెం పెద్ద పాపకైతే తీసుకొచ్చాను. పెద్ద పాపకైతే ఆల్రెడీ వచ్చు, కాకపోతే ఇంకొంచెం మంచిగా నేర్చుకుంటుందని చెప్పి తీసుకొచ్చానండి. నేను పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే ఫస్ట్ చెక్ ఫస్ట్ చూసేది బాక్సెసేనండి. మనం అంత కష్టపడి చేసిన ఫుడ్ని పిల్లలు తిన్నారా లేదా అనేది నేను ఫస్ట్ వచ్చినామంటే పిల్లల బాక్స్ అయితే చెక్ చేస్తూ ఉంటాను. మార్నింగ్ యాక్చువల్గా అయితే నేను ఇలా రాజ్మా రైస్ చేద్దామని చెప్పేసి ఇలా రాజ్మాని నానబెట్టేసి నైటే కుక్ చేసుకున్నానండి. కానీ నాకు అంత టైం అయితే లేదు, బాగా ఫాస్ట్గా టైం అయితే అయిపోయింది ఈరోజు. అందుకని చెప్పేసి రాజ్మా రైస్ చేయకుండా లెమన్ రైస్ చేసేసి ఆ రాజ్మాని అయితే స్నాక్స్ కింద అయితే పెట్టేశానండి.
ఇంకా డైలీ రెగ్యులర్గా తింటారు కానీ చిన్న పాప అయితే కొంచెం హెల్త్ ఇష్యూ ఉండిందంట, స్కూల్లో వామిటింగ్ అట్లా చేసుకుందంట, అందుకని చెప్పేసి తినలేదని చెప్పేసింది. ఇంకా వీకెండే కదా, వచ్చిన వెంటనే ఇంకా హోంవర్క్స్ అలా చేసుకుంటూ ఉంటారు కదా, ఇంకా రేపు ఈరోజు హాలిడేనే కదా, రేపు హాలిడేనే కదా, సండేనే కదా, రేపు చేసుకోవచ్చులే అని చెప్పేసి ఈరోజు హోంవర్క్స్ అయితే అట్లా ఏం చేయించలేదండి. ఇంకా అలా వచ్చిన తర్వాత పిల్లలు ఫ్రెష్ అయితే అయిపోతారు. ఫ్రెష్ అయిపోయిన తర్వాత కొంచెం స్నాక్స్ ఇద్దామని చెప్పి యాపిల్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ పిల్లలు ఎక్కువగా ఫ్రూట్సే తింటూ ఉంటారండి స్నాక్స్ టైంలో. ఏదో రేర్ పరిస్థితుల్లో మాత్రమే ఇలా ఏమైనా సరే చేయమని అడుగుతూ ఉంటారు. అంటే నేను చేసేటటువంటి ఏవైనా సరే అప్పుడప్పుడు బయట అయినా సరే తెస్తూ ఉంటాను. ఇంకా ఎక్కువ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఫ్రూట్స్ ఇవ్వడానికి ఎక్కువ ఇష్టపడతాను. వాళ్ళు కూడా ఎక్కువ ఇష్టమున్నా లేకపోయినా సరే అండి ఫ్రూట్సే ఎక్కువ తింటూ ఉంటారు. ఇంకా అలా అని చెప్పేసి పిల్లలు ముగ్గురికి నేను యాపిల్ కట్ చేసి అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా అప్పుడప్పుడు అయితే ఇంకా నాకు వీలున్నప్పుడు, నాకు టైం ఉన్నప్పుడు పిల్లలకి ఏమైనా కావాలంటే నేను ఇంట్లోనే చేసి పెడుతూ ఉంటానండి. ఇంకా ఏమైనా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇంకా ఎక్కువైతే ఫ్రూట్సే ఇస్తూ ఉంటాను. ఇంకా ఇలా ఎప్పుడైనా సరే ఎప్పుడప్పుడు కిచెన్లో మనం ఏమైనా సరే ఇలా ముక్కలు ఏమైనా ఏమైనా పీసెస్ ఇట్లా పడ్డా అప్పటికప్పుడే తీసేసుకుని వేసేసుకుంటే మనకు తర్వాత కిచెన్ అనేది క్లమ్జీ క్లమ్జీ కాకుండా కొంచెం నీట్గా అయితే ఉంటుందండి. అలా పిల్లలకి యాపిల్ ముక్కలు ఇచ్చేసిన తర్వాత నేను కూడా కొంచెం ఇలా క్యారెట్ బీట్రూట్ అయితే చేసుకుని అయితే తాగుతున్నానండి. మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, నేనైతే ఫ్రూట్స్ అయితే ఎక్కువ తినడానికి అయితే ఇష్టపడను. కానీ ఈ మధ్య కొంచెం హెల్త్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయి కొంచెం అయితే తీసుకుంటూ ఉన్నాను. అది కూడా ఫ్రూట్స్ రూపంలో కాకుండా ఆ ఫ్రూట్స్ తినాలంటే అంతగా నచ్చదండి. నాకు కూడా జంక్ ఫుడ్ అంటే చాలా ఇష్టము, కానీ ఈ మధ్య కొంచెం అవాయిడ్ చేస్తున్నాను. ఇంక ఇలా జ్యూస్ అయితే ఒకేసారి ఇంకా వేసేసుకున్నట్లయితే స్టమక్లో అదే ఉండిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఎక్కువ కొంచెం జ్యూసెస్ అయితే తీసుకుంటూ ఉంటాను. ఫ్రూట్స్ అయితే నమిలి నమిలి చాలాసేపు తినాలి కదా, అంత ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి అలా డైరెక్ట్గా కూడా తాగొచ్చు. బట్ నేనైతే కొంచెం హనీ అయితే ఇక్కడ వేసేసుకొని అందులో మిక్స్ చేసేసుకొని కొంచెం అయితే తాగుతూ ఉన్నానండి. ఇంకా ఇలా ఇది కూడా నేను తాగేసిన తర్వాత ఇంకా పిల్లలైతే కొంచెం పిల్లల్ని కూడా కొంచెం రెడీ చేయాలి. అంటే డ్రెస్సెస్ అయితే వాళ్ళే చేంజ్ చేసేసుకున్నారు. కొంచెం మళ్ళీ ఒకసారి జడ అట్లా వేసినట్లయితే ఇంకా మేమైతే ఇంకా పార్క్ అయితే వెళ్ళిపోతామండి. నేను ఇలా తాగేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా రేపటికి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను ఇక్కడ ఇడ్లీకి అయితే వేద్దామని చెప్పేసి టూ కప్స్ మినప్పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇంకా ఈ నైట్ పడుకునేటప్పుడు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ఇడ్లీ పిండి అయితే నానబెట్టేసుకుంటే సరిపోతుంది. బట్ నేను చూసుకోలేదండి, ఇడ్లీ పిండి అయితే ఇడ్లీ రవ్వ అయితే అయిపోయింది. అందుకని చెప్పేసి నైట్ టెన్ ఓ క్లాక్ అయితే చూసుకున్నాను. ఇంకా ఇది నానబెట్టినటువంటి మినప్పప్పు ఏదైతే ఉందో అలాగే ఉంచేసి నెక్స్ట్ డే సాటర్డేనే కదా, సారీ సండేనే కదా, ఇంకా ఎలాగో వడలు వేసేసుకోవచ్చు అని చెప్పి అలాగే ఉండు అలాగే ఉంచేసానండి. ఇంకా ఇక్కడైతే ఇంకా సిక్స్ ఫైవ్ థర్టీ అట్లా అయితే అయిపోతుందండి. ఇంకా అందరం అయితే ఇలా పార్క్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము నడుచుకుంటూ. ఈ పార్క్ వచ్చేసి మాకు నియర్ మీనే ఉంటుందండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వాకబుల్ డిస్టెన్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఆల్మోస్ట్ నేను పార్క్కి వెళ్ళక కొన్ని మంత్స్ అయితే అయిపోతుందండి, చాలా రోజులు అయితే అయిపోతుంది. ఎందుకనంటే నాకు అస్సలు వీలు ఉండట్లేదు పార్క్ వెళ్ళాలంటే పిల్లల్ని రెడీ చేసుకోవాలి, తీసుకువెళ్ళాలి, మళ్ళీ అదొక నాకు ఒక పనిలాగా అయితే అనిపిస్తుంది. నేను చాలా మంత్స్ అయితే అయిపోతుందండి, ఇప్పుడైతే వెళ్తున్నాను. పిల్లలైతే అంటే పెద్ద పిల్లలు పాపలు ఇద్దరైతే రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయినా సరే వెళ్తూ ఉంటారండి. అంటే సైడ్ రోడ్డు వెంట కాకుండా ఇటు సైడ్ నుంచి మన వెనకాల నుంచి కూడా, అంటే మెయిన్ రోడ్ నుంచి, మెయిన్ రోడ్ అయితే ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కదా, అటు నుంచి కాకుండా మేము ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నామండి. మా ఇంటికి బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. అలా అని చెప్పేసి ఎవ్రీ వీకెండ్ అయితే పిల్లల వరకు అయితే వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళే ఆడుకొని వాటర్ బాటిల్ వాటర్ పోసేసుకుని వాళ్ళే కొద్దిసేపు అయితే అలా ఆడుకొని వాళ్ళ పాటికి వాళ్ళే వచ్చేస్తారు. ఎందుకంటే కొంచెం పెద్ద పిల్లలు అయిపోయారు కదా, వాళ్ళతో అయితే బాబునైతే పంపించనండి. ఎందుకంటే వాళ్ళు ఉండడమే కొంచెం నాకు కష్టం అనిపిస్తుంది. అంటే వాళ్ళే ఎలా వెళ్తారు ఎలా వస్తారు అనేది కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది. బట్ బాబునిచ్చి పంపిస్తే ఇంకొంచెం మేనేజ్ చేయలేరు కదా, అందుకని చెప్పి చాలా రోజులు అయితే అయిపోతుంది. నేను వచ్చినట్లయితేనే బాబుని తీసుకురావాలండి. చాలా రోజులైతే అయిపోతుందండి బాబుని తీసుకురాక. అందుకని చెప్పేసి ఈరోజు బాబుని అట్లా కొద్దిసేపు బయట తిప్పుదామని చెప్పేసి బాబు కోసమే వచ్చాను. యాక్చువల్గా చెప్పాలంటే ఆడపిల్లలు ఇద్దరు అయితే రెగ్యులర్గా వాళ్ళే వీక్లీ వన్స్ అయినా సరే ఎవ్రీ సాటర్డే వస్తారు, ఎవ్రీ సండే వాళ్ళ పాటికి వాళ్ళే వచ్చేసి వాళ్ళ పాటికి వాళ్ళే ఆడుకొని వాళ్ళ పాటికి వాళ్ళే ఇంటికైతే వచ్చేస్తారండి. ఇంకా ఈరోజు నేను బాబుని తీసుకుని అయితే బాబుని కూడా అట్లా తిప్పాలి కదా, ఇంట్లోనే ఉంటే బోరు కొడుతుంది కదా, అందుకని చెప్పేసి బాబుని తీసుకొని అయితే వచ్చేసాను. చాలా రోజులు చాలా మంత్స్ అయితే అయిపోతుంది కదా నేను పార్క్ వచ్చేసి. చాలా డెవలప్ అయితే చేశారండి ఈ మధ్యలో. ఇంత ముందు అయితే ఇట్లా ఉండేది కాదు, ఇలా ఎక్సర్సైజ్ చేసేవి ఇవన్నీ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాళ్ళలాగా ఇట్లా పెట్టేశారు. అంటే ఒక్క సైడ్ నుంచే ఎంట్రన్స్ అనేది పెట్టారండి. ఇంత ముందు అయితే అంతా ఓపెన్గా ఉండేది, ఎటు సైడ్ నుంచి మనం వచ్చేయచ్చు వెళ్ళిపోవచ్చు. అలా ఒక వన్ వీక్ వచ్చేసి దీన్ని ఇట్లా మొత్తం క్లోజ్ చేసేసి కంప్లీట్గా అప్పుడు కొంచెం వర్క్ అనేది నడిచినట్టుందండి. అప్పుడు వర్క్ అయితే చేసేసారు. ఇప్పుడు చూస్తే చాలా డెవలప్ అయితే అయిపోయిందండి. ఇంకా వచ్చేసిన తర్వాత ఇలా పిల్లలు కొంచెం ఎక్సర్సైజ్ అట్లా అయితే చేస్తున్నారు. ఫస్ట్ కొద్దిసేపు ఉయ్యాల అట్లా అయితే ఊగేసి జారుడు బండ, పిల్లలు అంటేనే మెయిన్గా జారుడు బండ ఇవన్నీ ఆడుతూ ఉంటారు కదా, అట్లాగే అవి కొద్దిసేపు ఆడిన తర్వాత ఇలా నేను కూడా కొద్దిసేపు అయితే అలా ఎక్సర్సైజ్ చేశానండి. మా సిస్టర్ కూడా ఇంకా కొంచెం వచ్చేసి తను కూడా అయితే కొంచెం వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి కొంచెం ఎక్సర్సైజ్ కూడా చేస్తుంది. పిల్లలు కూడా వాళ్ళంతట వాళ్ళే అంటే రెగ్యులర్గా వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తెలుసు ఎక్కడ ఏమేమి ఉంటాయని చెప్పేసి ఏమేమి చేయాలి అని చెప్పేసి. మా పిల్లలు అయితే నన్ను అంటే నాతో పని లేకుండా వాళ్ళంతట వాళ్ళే ఇట్లా ఎక్సర్సైజెస్ ఇవన్నీ అయితే చేసుకుంటూ ఉంటారండి. చూసారా మా పిల్లలు అయితే ఎంత బాగా ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేస్తున్నారు. బాబు చిన్న మా చెల్లి వాళ్ళ పాప బాబు అయితే ఇంకా నార్మల్గా బయట అయితే ఆడుకుంటూ ఉన్నారండి. అంటే ఎక్సర్సైజ్ అయితే వాళ్ళు చేయలేరు కదా, ఇది ఓన్లీ అంటే కొంచెం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ కొంచెం ఏజ్డ్ పీపుల్ కానీ ఎవరైనా సరే చాలామంది అయితే వస్తూ ఉంటారండి. ఇప్పుడు హెల్త్ కాన్షియస్ అనేది ఎక్కువైపోయింది కదా పెద్దవాళ్ళకి, సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి కానీ సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వాకింగ్ కోసం వస్తున్నారు, జాగింగ్ కోసం, ఇలా ఎక్సర్సైజ్ వీటి కోసం అయితే ఎక్కువ ఏజ్డ్ పీపుల్ అయితే ఎక్కువ వస్తూ ఉన్నారండి. ఇంకా నేను కూడా అలా ఎక్కువసేపు చేయలేదండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా అయితే చేశాను. ఇంకా వాళ్ళైతే లోపల ఎక్సర్సైజ్ చేసుకున్నారు. నేను ఇలా వచ్చేసి ఇక్కడ బయట అయితే కూర్చున్నానండి. బాల్ అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ ఇంకా పిల్లలిద్దరు చిన్న పిల్లలిద్దరు అయితే ఇక్కడ గ్రాస్లో అయితే ఇంకా బాల్తో అయితే వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా మనకు పార్క్ అంటే పార్క్ బయటే ఎక్కువగా ఐస్ క్రీమ్స్ కార్న్ అయితే పెట్టేసి ఉంటారండి. పార్క్ ఇప్పుడు కొంచెం నీట్గా చేశారని చెప్పాను కదా, కొంచెం ఎక్స్చేంజ్ చేశారని చెప్పాను కదా. ఇక్కడ తినేసి అక్కడ పేపర్స్ అవి అక్కడ కప్స్ అవి వేసేస్తారని చెప్పేసి మనం తినడానికి ఏమి అయితే లోపలికైతే తీసుకురానివ్వట్లేదండి. ఇంక ఏమైనా సరే మనం బయటే తినేసి అంటే గేట్ బయటే తినేసి గేట్ బయటే వచ్చేసేయాలి.
ఇంకా అలా అని చెప్పేసి ఇలా ఆడుకున్న వెంటనే ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు బయట అయితే తినేసేయాలండి. లేదు అంటే ఇక్కడ ఆడుకున్న తర్వాత కొద్దిసేపు ఇక్కడే కూర్చొని స్నాక్స్ ఏమైనా కావాలి అని అంటే తెచ్చుకొని మనం ఇక్కడే హ్యాపీగా తినేసేసి కొద్దిసేపు అలా రెస్ట్ తీసేసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ తినేసి ఎక్కడ పడితే అక్కడ వేసేస్తూ ఉంటారని చెప్పేసి ఇంకా అక్కడ వాచ్మెన్ వచ్చేసి మొత్తం అట్లా తిరుగుతూ చెక్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ ఏం తినద్దు, తినకూడదు, తినేసి ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు కదా, ఎవరికి అంత ఉండదు కదా తీసి డస్ట్బిన్లో వేయాలి అని చెప్పేసి కొంతమంది అయితే వేస్తూ ఉంటారేమో, కానీ కొంతమంది అయితే తిని ఎక్కడ పడితే అక్కడే వేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి లోపల అయితే ఏం తినడానికి లేదండి. పిల్లలు అలా ఆడుకుంటూ ఉండంగా నేను కొద్దిసేపు అలా ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. ఎంతసేపు చేస్తాను చెప్పండి, నేను ఒక ఫైవ్ మినిట్సే చేస్తాను, అంటే నేను అంత వెయిట్ ఏం లేను కదా, అందుకని చెప్పేసి. ఇంకా టైం వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ అట్లా అయితే అయిపోతుందండి. ఇంకా సాటర్డే కదా, మార్కెట్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఎలాగో వెళ్ళేటప్పుడు అయితే కొనిపించలేదు పిల్లలకి, వెళ్ళేటప్పుడు తీసుకుందరులే అని చెప్పేసి వెళ్ళేటప్పుడు పార్క్ లోపలికి వెళ్ళేటప్పుడు సైలెంట్గా అయితే వెళ్ళిపోయారండి. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ పక్కన ఐస్ క్రీమ్ అయితే వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్ అయితే తీసేసుకుంటూ ఉన్నారు ఇక్కడ పిల్లలు. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసేసుకున్న తర్వాత సెవెన్ ఓ క్లాక్ కల్లా మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి సాటర్డే మార్కెట్ అండి. ఎవ్రీ వీక్ నేను ఇక్కడికే వచ్చి వెజిటేబుల్స్ అన్నీ వారానికి సరిపడా వెజిటేబుల్స్ అన్నీ అయితే తీసుకుంటూ ఉంటాను. ఒకసారి కనుక మనం ఇక్కడ తీసుకున్నట్లయితే మనకి ఒక సిక్స్ హండ్రెడ్ అట్లా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కనుక తీసుకున్నట్లయితే మన వీక్ మొత్తం అయితే సరిపోతాయండి. నాకు ఆల్మోస్ట్ ఏదో రేర్ సిచ్యువేషన్స్లో ఒక టమోటాలు మాత్రం అయిపోతే మళ్ళీ దగ్గర ఇంటి దగ్గరికి అయితే అపార్ట్మెంట్ కిందకి బండి వస్తుందండి. అప్పుడు ఓన్లీ టమోటాల వరకు తీసుకుంటాను. రిమైనింగ్ ఆల్ వెజిటేబుల్స్ అన్నీ నాకు వారానికి సరిపడా తీసుకుంటూ ఉంటానండి. ఎప్పుడైనా హెవీ రైన్ పడ్డప్పుడు కానీ, నాకు ఏదైనా సరే హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు కానీ, అటువంటి సిచ్యువేషన్స్లో రాలేని సిచ్యువేషన్స్లో ఇంటి దగ్గరే ఒక టూ త్రీ డేస్కి ఒకసారి అయితే తెచ్చుకుంటూ ఉంటాను. లేదు అని అంటే నైంటీ నైన్ పర్సెంట్ నేను ఇక్కడే సాటర్డే మార్కెట్లో వీక్ సరిపడా మొత్తం ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పెడితే మొత్తం అయితే వచ్చేస్తాయండి. అలానే తీసేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈసారి అయితే వెజిటేబుల్స్ చాలా రేటే ఉన్నాయండి. ఎప్పుడు హాఫ్ కిలో థర్టీ రూపీసే ఉండే, ఈసారి అన్ని ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఉంది. టమోటా వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఉందండి ఈచ్ కేజీ వచ్చేసి. ఇంకా మొత్తం అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంకొచ్చేసిన తర్వాత మొత్తం ఇలా బయట అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. నేను ఇప్పుడు అయితే ఫ్రిడ్జ్లో అయితే ఇప్పుడు వీటిని అయితే ఆర్గనైజ్ అయితే చేసుకోనండి. ఎందుకంటే నాకు సాటర్డే మార్కెట్కి వెళ్ళినప్పుడు డిన్నర్ టైం అనేది చాలా లేట్ అయితే అయిపోతుంది. ఎందుకంటే మేము సెవెన్కి అయితే వెళ్ళిపోయాం కదా, one and half hour at least అయితే టైం అయితే పడుతుందండి. ఎయిట్ థర్టీ అయిపోయిందండి ఇంటికి వచ్చేలోపు, ఎయిట్ థర్టీ అట్లా అయితే అయింది. ఇంక ఇప్పుడైతే ఇవి ఇలాగే పెట్టేసి నేను డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. డిన్నర్ ప్రిపేర్ చేసి పిల్లలు తిని పాలు ఇచ్చి పిల్లలు పడుకున్న తర్వాత టెన్ థర్టీ అట్లా ఏమైనా ఉంటే నేను అప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకొని నీట్గా, అంటే నేను ఫ్రిడ్జ్ మధ్యలో క్లీన్ చేయడానికి అయితే అస్సలు అవ్వదండి. ఇలా వెజిటేబుల్స్ తెచ్చినప్పుడు ఎవ్రీ సాటర్డేనే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అట్లా ఈ వెజిటేబుల్స్ అన్నీ పిల్లలు పడుకున్న తర్వాతే నాకు వీలవుతుందండి. టెన్ థర్టీ కల్లా పిల్లలు పడుకుంటారు, టెన్ టెన్ థర్టీ కల్లా పిల్లలు పడుకున్న తర్వాత నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో నీట్గా క్లీన్గా మామూలు కడిగేసుకొని ఆ గ్లాసెస్ అవన్నీ బయటకు తీసేసుకొని నీట్గా కడిగి తుడిచేసుకొని ఆ వెజిటేబుల్స్ సర్దేసేసుకొని అప్పుడు పిండి రుబ్బేసుకుని ఏమైనా ఉంటే అప్పుడు పని అంతా క్లీన్ చేసేసుకొని గ్యాస్ కౌంటర్ టాప్ అవన్నీ క్లీన్ చేసుకొని నేను అప్పుడైతే పడుకుంటూ ఉంటానండి. ఇంకా డిన్నర్ కూడా చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నర్లోకి రైస్ పెట్టేసి మామూలుగా చుక్కకూర పప్పు అయితే చేశానండి. ఇంకా ఫ్రై రెసిపీస్ అట్లా ఏం చేయట్లేదు, చెప్పాను కదా చాలా లేట్ అయితే అయిపోతుంది నాకు ఎవ్రీ సాటర్డే వచ్చేసి. అందుకని చెప్పేసి ఇంకా మ్యాంగో పికిల్ ఉంది అది వేసుకొని తింటారు. అలాగే ఆఫ్టర్నూన్ చేసినటువంటి ఫ్రై కొంచెం ఉంది అది వేసుకొని తింటారని చెప్పేసి ఇంకా ఏమి ఫ్రై అట్లా ఏమైతే చేయలేదండి. ఇంక ఇప్పుడైతే ఇంకా పిల్లలు కూడా అయితే ఇంకా లంచ్ డిన్నర్ అయితే చేసేస్తారండి. డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా మిల్క్ అయితే ఇవ్వాలి వాళ్ళకి. ఒక వన్ అవర్ గ్యాప్ తర్వాత మిల్క్ అయితే ఇస్తానండి. మిల్క్ వచ్చేసి మాకు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి వన్ ఓ క్లాక్ మిల్క్ వస్తాయి కదా, అప్పుడే కాగబెట్టేసి పక్కనైతే పెట్టేస్తానండి. మళ్ళీ ఇంకో అంటే డైరెక్ట్గా అలాగే ఉంచేసి ఇప్పుడు కాగబెట్టేసినట్లయితే పాలు విరిగిపోతాయండి. అందుకని చెప్పేసి వచ్చిన వెంటనే కాగబెట్టేసి అక్కడ పక్క సైడ్ పెట్టేస్తాను. మళ్ళీ ఇప్పుడు పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు కొంచెం దాన్ని మళ్ళీ హీట్ చేస్తాను. అంటే వేడి చేసి కొంచెం వేడి చేసిన తర్వాత పిల్లలకైతే ఇస్తూ ఉంటానండి. ఇంకా ఎవ్రీ నైట్ పిల్లలకి డిన్నర్ తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ తర్వాత ఇలా మిల్క్ అయితే తాగుతూ ఉంటారు. ఇంక ఇలా పిల్లలకి మిల్క్ కూడా ఇచ్చేసిన తర్వాత ఇంక పిల్లలు పడుకున్న తర్వాత నాకు రిమైనింగ్ పనులు ఏమైతే ఉంటాయో అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడం కానీ, ఆ వెజిటబుల్స్ సర్దుకోవడం కానీ, లేదంటే మనం దోశ బ్యాటర్ ఇడ్లీ బ్యాటర్ ఏమైనా వేస్తాం కదా అటువంటి వాటికి కానీ నేను ఇప్పుడు చేసేసుకొని నాకు ఎంత లేట్ అయినా సరే లెవెన్ థర్టీ అయినా ట్వెల్వ్ అయినా నేను అప్పుడే పడుకుంటూ ఉంటానండి. చెప్పాను కదా ఇడ్లీకి వేసేసాను, ఆ ఇడ్లీ పిండి లేదు చూసుకోలేదు అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇడ్లీ బ్యాటర్ అయితే మిక్స్ చేయట్లేదండి. ఇంకా వాడికైతే ఉంచేసాను. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, అలాంటి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.